హలో హాయ్ వాస్, మట్రి చేసుకుందాం. ఈరోజు మట్రి ఫ్లవర్ చేసుకుందాం. చాలా మట్రి చేసుకుంటారు, కొంతమంది స్వీట్ లా చేస్తారు, కొంతమంది కారంలా చేస్తారు. నేను ఇప్పుడు స్వీట్ లాగానే చేసుకోవచ్చు, కారంలాగానే చేసుకో నమ్కిన్ లాగా చేసుకు చేస్తున్నాను. స్వీట్ మట్రి ఫ్లవర్. దానికి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు గోధుమ పిండి. మీరు గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు, లేకపోతే మైదా పిండి అయినా తీసుకోవచ్చు. నేను గోధుమ పిండి తీసుకుంటున్నాను. దీంట్లోకి కలోంజి, అలాగే వాము. నేను ఇందాక చూపించాను, క్రష్ చేసుకు వేసుకోవాలి వాము ఎప్పటికైనా. అలాగే రుచికి తగినంత సాల్ట్. దీంట్లోనే కొంచెం కారం వేసుకుందాం. కారం వద్దు అనుకుంటే నల్ల మిరియాలు వేసుకోండి. అలాగే టూ టేబుల్స్ నూనె వేసుకోవాలి. నూనె లేకపోతే బటర్ అయినా నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఇవన్నిటిని కలుపుకోవాలి. పిండికంతా పట్టించాలి. ఇవంతా పిండికంతా పట్టించాం కదా, కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ పిండిని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. పిండిని కలిపాం కదా, పది నిమిషాలు. దీంట్లో కారం వేయడం వల్ల దీన్ని ఇలా కనిపిస్తుంది. మనం ఇప్పుడు ఫ్లవర్ లాగా చేసుకుందాం. కొంచెం పొడి పిండి వేసి మనం దీన్ని చేసుకుందాం. చాలా పల్చగా చేసుకోవాలి.
చూసారా, ఇంత పల్చగా ఉండాలి చాలు. ఏదైనా క్యాప్ తీసుకొని చేసుకుందాం. చూసారా, క్యాప్ తీసుకొని ఇలా అన్నీ ఇలా చేసుకున్నాం కదా. నీళ్ళు తీసుకొని ఒక టూత్పేస్ట్ తీసుకొని దీన్ని ముంచి ఇలా సైడ్లకి ఇలా అనాలి. అన్నిటిని అనడం వల్ల దీనికి అతుక్కోకుండా మనకు ఫ్లవర్ అన్నాం కాబట్టి ఫ్లవర్ లాగా వస్తుంది. అన్నిటిని ఇలా అనుకొని ఇలాగ ఒకదానిపైన ఒకటి ఇలాగ పెట్టాలి. నేను ఐదు పెడుతున్నాను, మీరు నాలుగైనా మూడైనా ఎన్నైనా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టి దీన్ని ఇలాగా చూడండి ఫ్రెండ్స్, ఇలాగ ఒత్తుకోవాలి. ఇంకంతే. చూడండి, ఒకదానికి ఒకటి అంటుకోకుండా ఇలాగ ఫ్లవర్ లాగా అయిపోతుంది. మనం నూనెలో వేస్తే అయిపోతాయి. ఆయిల్ హీట్ అయింది. మనం చేసుకున్న ఫ్లవర్స్ని దీంట్లో వేసుకుందాం. స్లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. గోల్డెన్ కలర్ రావాలి. ఇదిగోని రెడీ అయిపోయినాయి చూడండి. ఇలా క్రిస్పీగా చాలా. చూసారా సౌండ్ ఎలా వస్తుందో? మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చి కామెంట్ కామెంట్ పెట్టేసి ఫ్రెండ్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి పక్కన బెల్ కొట్టి షేర్ చేయండి ఫ్రెండ్. అందరికీ బాయ్. ఇంకా వంట కదా మళ్ళీ కలుసుకుందాం.